అయ్య బాబోయ్, మళ్ళీ వస్తుంది.
ఏమొస్తుంది?
ఎన్నిసార్లు చెప్పాను పక్కింటి ఆవిడతో గొడవ పెట్టుకోద్దని.
పెట్టుకుంటే
పెట్టుకుంటేనా మంచిగా కూరలు వండినప్పుడు, పండగలకి ఇలా పిండి వంటలు చేసినప్పుడు ఈ మాత్రం బాక్స్తో తెచ్చిచ్చేది. ఇప్పుడు ఇత్తదా? స్మెల్కేమో శరీరం లాగేస్తుంది.
బావా లేవు, లేచి కసులు నొక్కుపో, బండలు తుడిపో, బట్టలు ఉతుకుపో.
చెప్పు బుజ్జి. ఎందుకు పని మనిషి రాలేదా?
నేనే ఈ రోజే నుంచి పని మనిషిని వద్దని చెప్పినా.
ఎందుకు పని మంచిగా చేస్తలేదా?
కాదు.
ఎందుకు జీతం గిట్ట ఎక్కువ అడిగిందా?
కాదు.
మరి ఎందుకు వద్దాను, ఎందుకు బంద్ చేసినావు?
వారం రోజుల నుంచి మన గలీలో ఆడోళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో నాకు వచ్చి చెప్తలేదు.
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంతమందో.
ఆశ, నీకు ఎలాంటి మొగుడు కావాలి? కొంచెం కొంచెం చెప్పవా?
మొగుడా? You mean husband? నా టైం టేబుల్లో ఈ సబ్జెక్ట్ లేదే. స్మోక్ చేయొద్దు, డ్రింక్ చేయొద్దు, పొద్దున్నే ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టి నన్ను నిద్ర లేపాలి.
ఎక్కడా?
ఫోర్ హెడ్, ఫోర్ హెడ్ రా. సాయంత్రం ఏమో ఫాస్ట్ గా ఇంటికి వచ్చేసి వంట చేసి నాకు ముద్దలు తినిపించాలి.
Wow, what a homely thought.
Really? Thank you, thank you.
వంట చేయాలంటరా?
రాత్రాయక
అయ్యాక
నన్ను బుజ్జి పాపల దగ్గరికి తీసుకొని బజవాలి. అంతే అంతే. That's all, that's all, that's all.
ఇలాగైతే ఆడు జీ
మా ఇంట్లో వంట చేయాలి, వస్తావా? మా ఇంట్లో బట్టలు ఉతకాలి, వస్తావా?
అమ్మా తల్లి.
మా ఇంట్లో గిన్నెలు దోమాలి, వస్తావా?
నేనెందుకు రావాలి? పిచ్చి గడప పట్టిందా నీకు?
మరి నువ్వు రాకపోతే మా ఇంట్లో పనులు ఎవరు చేస్తారు?
మీ పనులు మీరే చేసుకోవాలి
కాదా? మా పనులన్నీ చేసుకొని ఏదో సరదా కోసం రెండు వీడియోలు చేసుకుంటే నీకు పని పాట లేదని కామెంట్లు పెడతావా?
మా నాన్న నచ్చలేదు కానీ మా నాన్న ఇచ్చిన మంచం నచ్చిందా? మా నాన్న ఇచ్చిన మంచం ఎక్కారా మీ కాళ్ళు ఎరగొట్టేశాను.
ఈ మంచం మీ నాన్న ఇచ్చాడేమోనే, ఈ ఇల్లు మా నాన్నది, ఈ నేల మా నాన్నది. నువ్వు కాళ్ళు కింద పెట్టావనుకో, నేను నీ కాళ్ళు ఇరగొట్టేస్తాను.
పెళ్ళాము తల్లిగారింటికి పోయేటప్పుడు, పెళ్ళాము తల్లిగారింటి నుంచి వచ్చేటప్పుడు.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
దసరా వచ్చిందయ్యా.
బావా, దసరా పండుగ ఉన్నది కదా, పాలపిట్టని చూస్తే మంచి జరుగుతుందంట. పాలపిట్టని ఆన్లైన్ ఆర్డర్ పెట్టు.
వస్తే మా ఫ్రెండ్స్ గోవాకి వెళ్దాం అంటున్నారే. రాను రానని చెప్పేశాను, వాళ్ళకలా చెప్పేశానని నీకు చెప్పడానికి వచ్చాను.
మనశ్శాంతి, మనశ్శాంతి
బుల్లబ్బాయ్
మట్టిలో కలిసిపోయింది. ఏం కావాలి బంగారం?
షాపింగ్కి వెళ్ళాలి. మరి నా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ దగ్గరలో ఉంది కదా, మరి వేసుకోవడానికి బట్టలు.
ఏం చెప్పకు, ఎంత కావాలి, ఎప్పుడు వస్తావు?
ఎప్పుడు వస్తానన్నది అది నువ్వు ఇచ్చే డబ్బుల మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఇందులో యాభై వేలు ఉన్నాయి.
యాభై వేలంటే మాక్సిమం ఈవినింగ్ లోపు వచ్చేస్తా.
ఇందులో ఇంకో యాభై వేలు ఉన్నాయి.
వన్ ల్యాక్ అంటే రేపు మధ్యాహ్నం వరకు మేనేజ్ చేస్తా.
ఇందులో రెండు లక్షలు ఉన్నాయి. ఓ నాలుగు రోజులు ఇంటికి రా మాకు.
మూడు లక్షల కాళ్ళకేసుకోవడానికి బంగారు బట్టలు కొనుక్కోనా?
మెల్లో వేసుకోవడానికి వెండి ఉరితాడు కూడా కొనుక్కో.
నేను మూడు వందలు అడుగుతలేవను, దానికి మూడు లక్షలు ఇస్తావా?
మనిషికి మనీ కంటే మనశాంతి ఇంపార్టెంట్.
బాబా, నీ ఫోన్ కు నీ దోస్తు ఫోన్ చేస్తుండే వాటు.
ఇక్కడి చెప్పరా.
అరే నేను ఈ షాప్ దగ్గరకు వచ్చిన ఐదు వేలు అర్జెంట్ అవసరం ఉన్నాయి, ఫోన్ పే చెయ్యు, నీకు ఒక గంటలో రిటర్న్ ఫోన్ పే చేస్తా.
సరే నువ్వు ఫోన్ పెట్టే, ఇప్పుడు వేస్తున్నా. అయిపోయింది, పైసలు వేసినా అని చెప్తా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.
ఇక్కడ ఒక ఆయన తాగున్నాడు, న్యాయం కావాలంటున్నాడు, తెలుసుకుందాం. చెప్పయ్యా, నీకేం న్యాయం కావాలి?
మేడం, మేము మందు తాగి ఇంటికి వచ్చేటప్పుడు కుక్కలు కరుస్తున్నాయి, రోడ్డు మీద ఆడిడ కింద పడుతున్నాము, వాళ్ళు వీళ్ళు కొట్టనికి వస్తున్నారు. మాకు రక్షణగా గవర్నమెంట్ సెక్యూరిటీని పెట్టాలి.
తాగుబోతులకి ఎవరైనా సెక్యూరిటీని పెడతారా?
మేడం, మా ఇంటి పక్కకు రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు ఆయన చుట్టుముట్టు సెక్యూరిటీ ఉంటుంది. మా తాగుబోతోళ్ళు మందు తాగితే గవర్నమెంట్కు ట్యాక్స్ పోతున్నది, అంటే గవర్నమెంట్ మా వల్ల నడుస్తున్నది. ఏం చేయని రాజకీయ నాయకునికే సెక్యూరిటీ ఉన్నప్పుడు మా తాగుబోతులకు ఉండొద్దా?
అరే పాల్తులారా, అరే ఓ అరే.
ఓయ్, పని మనిషితో ఏమైనా ఎక్కువ తక్కువ నకరాలు చేసినావా?
ఎందుకే, ఏమైంది?
నిన్నటిదాకా అమ్మగారు అమ్మగారు అని పిలిచేది, ఈ రోజు అక్క అని పిలుస్తుంది.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి మరి.
నా పెళ్ళాంకు నా మీద ఎంత ప్రేమ ఉన్నది, సరం పడ్డదని నీళ్ళు దానికే పోయింది.
నేనైతే నీ పక్కకే ఉన్నా, యువత దాచుకుంటూ చెప్పు.
నువ్వేమి చేశావు నేరం నిన్న? ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో.
హలో గూగుల్, పిండి విసుకకుండా రొట్టెలు కావాలంటే ఏం చేయాలి?
నేను చచ్చిపోతున్న కూడా.
బుజ్జి.
ఆ బావా,
నేను దొడ్డుగున్నా కదా, చుట్టాల దగ్గరకు పోయినా దోస్తుల దగ్గరకు పోయినా నా ఇజ్జత్ పోతున్నది బుజ్జి. జిమ్ముకు పోతా, జిమ్ముకు పోయి బక్కగా అవుతా.
నువ్వు జిమ్ములో ఏం చేయాలి?
ఆ జిమ్ములా ఉరికెటి మిషన్లు ఉంటాయి, ఆ మిషన్ల మీద బాగా రన్నింగ్ చేస్తే బక్కగా అయిపోతా.
అవునా? జిమ్ముకి ఎందుకు అనవసరంగా పైసలు పక్క జరుండు. బావా బావా బావా, రోడ్డు మీద నా కాలేజ్ బ్యాగ్ దొరికింది.
ఖాళీగా ఉన్న బ్యాగు ఏం పనికిస్తుంది, పో అక్కడ పడైపో.
ఆ నువ్వు బాగున్నావు, పుణ్యానికి దొరికింది పాడేయమంటావు. ఇదెందుకు పనికిరాదు? పోయి రెండు చీరలు కొనుక్కురా పో, ఇంట్లో పెట్టుకుంటా.
వేసుకున్న బట్టలు రాసుకున్న రంగులు ఏవి రావురో నీ ఎంట రావురో.
ఏమే బుజ్జి, రోడ్డు మీదకి నా దోస్తుగాళ్ళు వచ్చిరంట, వాళ్ళతోని వైన్ షాప్కి పోయి మందు తాగి వస్తా.
ఎప్పుడు తాగొస్తావు? ఇల్లంతా నాశనం చేస్తావు. నేను తలుపు పెట్టినా తలుపు తీయ. ఎప్పుడు దోస్తులు అంటావు, దోస్తులతో తాగొస్తావు, ఇల్లంతా నాశనం చేస్తావు. తాగులేదు ఏం లేదు, పోవులేదు.
మందు తాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తాం అనుకున్నా.
దోస్తులు కలిసినాక తాగాల్సి వస్తుంది. మంది మొగలు తాగతలేరు, అన్నమ్మ కూడా ఒకటి తాగితే తప్పొచ్చు నాది. బావా, నువ్వు నన్ను మన పెళ్ళ నుంచి పని మనిషిని చేసిన. మన గల్లీలో ఉన్న వాళ్ళందరూ నన్ను పని మనిషి పని మనిషి అంటున్నారు.
ఒసేయ్, మన పెళ్ళై నుంచి ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నా కానీ బట్టలు నేనే ఉతుకుతున్నా, బాసనలు నేనే తోముతున్నా, ఇక లాస్ట్ కసు కూడా నేనే నొక్కుతున్నా. నేను పని అయినా.
పని పెళ్ళం పని మనిషే కదా, పని పెళ్ళం పని మనిషే కదా.
అక్కడ ఒక ఆయన బాగా తాగి బొరులుతున్నాడు. తాగడం వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం రండి. చెప్పయ్యా, బాగా తాగినావు, తాగడం వల్ల నీ కుటుంబం నాశనం అవుతుంది కదా.
మేడం, మా తాగుబోతులది ఎంత గొప్ప మనసో మీకు తెలియదు. మా కుటుంబం నాశనం అయితే మన వేరే నాలుగు కుటుంబాలు బాగుపడాలని నేను తాగుతున్నా.
మీ తాగుబోతుల వల్ల నాలుగు కుటుంబాలు బాగుపడుతున్నాయా? ఎవరు చెప్పు?
మేడం, ఫస్ట్ది నేను వైన్ షాప్లో కోటర్ తీసుకుంటా, వైన్ షాప్ ఆయన కుటుంబం బాగుపడుతున్నది. రెండోది గ్లాసు వాటర్ తీసుకుంటా, వాళ్ళ కుటుంబం బాగుపడుతున్నది. మూడవది స్టఫ్ తీసుకుంటా, వాళ్ళ కుటుంబం కూడా బాగుపడుతున్నది.
మరి నాలుగోది ఏంటిది?
నాలుగోది నా తాగుడు అయిపోయినాక ఈ గ్లాసు కింద పడేస్తా, ఆ గ్లాస్ ఏరుకున్న వాళ్ళ కుటుంబం బాగుపడుతున్నది.
చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి.
నమస్కారం మాస్టర్.
నమస్కారం మాస్టర్.
భోజనం అండి అది?
లేదు బాబు, గడ్డి పచ్చగడ్డమ్మా. గ్రౌండ్ లోకి వెళ్ళి ఆ పచ్చగడ్డి బిక్కొని ఇందులో పెట్టుకుని వస్తాను అన్నమాట. మీరు లంచ్ లో అన్నాలు, టిఫిన్లు, చికెన్లు, బిర్యానీలు పటపట పటపట నవిలి మింగుతారు కదా, ఆ సమయంలో నేను ఈ పచ్చగడ్డి పరపరా నవ్వులుతానన్నమాట. మరి మీరు హార్లిక్స్లు, కాఫీలు, టీలు క్యాంటీన్ లో కూర్చొని మరి జుర్రుకుంటారు కదా, ఆ సమయంలో నేను ఇదిగో కుడితి, ఈ కుడితి తాగి అంబారి అరుచుకుంటూ గేదె టైపులో పాఠాలు చెప్తూ అక్కడక్కడ పాలించుకుంటూ ఇంటికి వెళ్తానన్నమాట.
అవేం మాటలు మాస్టారు?
ఏంటో నువ్వు మాట్లాడేది? ఏం నువ్వు మాట్లాడేది? భోజనమా? ఏం మేము భోజనం చేయమా?
ఏంటి రండి వీడియో చేద్దాము.
వీడియో చేద్దామా? దేనికే?
వీడియో చేసి ఫోన్లో పెట్టినాం అనుకోండి, బోల్డ్ లక్కులు కొడతారు, బోల్డ్ కాఫీలు పెడతారు, బోల్డ్ సారీలు చేస్తారు.
అవి లక్కులు కావే లైకులు, కాపీలు కావే కామెంట్స్, సారీలు కావే షేర్లు.
అదే అదే చేద్దాము రండి.
అమ్మో, ఆఫీస్కి రాలేదని సార్ ఫోన్ చేస్తున్నారు. ఏదో ఒకటి చెప్పాలి. సార్ గుడ్ మార్నింగ్ సార్. నేను ఈరోజు ఆఫీస్కి ఎందుకు రాలేదంటే రాత్రి నుండి మా ఆవిడకి విరోచనాలు సార్, చాలా పల్చగా అయిపోతున్నాయి సార్. హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను సార్, అందుకే ఆఫీస్కి రాలేదు సార్. మా ఆవిడకి ఇస్తున్నాను, మాట్లాడండి సార్. సల్మా, ఆఫీస్కి వెళ్ళలేదు కదా, ఒంట్లో బాగాలేదని చెప్పానే, నువ్వు కూడా చెప్పే. సల్మా.
హలో సార్, మా ఆయన గారికి నిన్న సడన్ గా ఫైల్స్ వచ్చేసాయి సార్. ఎక్కడా కూర్చోలేకపోతున్నారు సార్, ఆఫీసులో కూడా కూర్చోలేరని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను సార్. ఏంటి, నాకు ప్రపంచం మొత్తం తిరగాలని ఉందండి.
ఒక్క నిమిషం ఆగు, ఇది తాగు.
ఏంటండి ఇది?
విషం.
విషమా?
ఇది తాగేవనుకో నీ ప్రాణం పుట్టెక్కనిపోతుంది. అప్పుడు ఆత్మగా మారి ప్రపంచం మొత్తం చూడొచ్చు. పాస్పోర్టు అక్కర్లేదు, ఫ్లైట్ ఖర్చు ఉండదు.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు?
వర్షం పడేలా ఉంది కదా, మేడ మీదకి వెళ్తున్నాను, బట్టలు తెచ్చేద్దామని.
మీ వర్షం ఇందాకలే చాలా ఎండగుందని గొడిగేసుకొని వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. రావడానికి వారం పడుతుందంట, మీరు కిందకి రండి. ఏంటి, మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
బావా, ఇంట్లో సామాన్లు లిస్ట్ రాసినా పోయి తీసుకురాపో.
ఐదు కిలోల బాస్మతి బియ్యం, మూడు కిలోల మటను, రెండు కిలోల చికెను, నాలుగు కిలోల గోధుమ పిండి, నాలుగు కిలోల శనగపిండి, ఐదు పాల ప్యాకెట్లు, మూడు కిలోల చక్కెర, ముప్పై కోడిగుడ్లు. ఇన్ని గానం ఎందుకే?
నేను మా అమ్మల ఇంటికి పోతాంటే నువ్వు వద్దన్నావు కదా, అందుకే వాళ్ళనే ఇంటికి రమ్మన్నా.
ఏడే మీకొక్క పని కూడా చేత కాదు కదా. నేను స్కిన్ కలర్ చున్నీ తీసుకురమ్మన్నాను, మీరు బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చారు.
అంటే నువ్వు స్కిన్ కలర్ చున్నీ అడిగినప్పుడు నువ్వు మేకప్ వేసుకుని లేవు కదే, అందుకే బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చాను.
ఏమే బుజ్జి, అమ్మ వస్తున్నది. వచ్చేది మాయమ్మ.
ఎవరివి ఈ అస్థికలు?
అవి అస్థికలు కావు, బెండకాయ ఫ్రై.
ఇలా బూడిదైపోయింది ఏంటి?
స్టవ్ ఆఫ్ చేయడం కొంచెం లేట్ అయింది.
కాష్టంలో కాటికాపరగా చేయాల్సిన దాన్ని కన్యాదానం చేస్తా.
హలో అత్తమ్మ, నిన్న పండుగుండే కదా, రాత్రి నీ బిడ్డ చికెన్ తిన్నది, మటన్ తిన్నది, పూరీలు తిన్నది, బజ్జీలు తిన్నది. పొద్దుగాల లేచి చూసేసరికి ఏమైందేమో, ముఖం వంకర పోయింది, మూతి వంకర పోయింది, చేతులు వంకర పోయినాయి, కాలు కూడా వంకర పోయినాయి. అత్తమ్మ, నువ్వు ఎట్లాగైనా చేసి జల్దీ రా అత్తమ్మ.
డాడీ, మమ్మీ మూత వంకర కాలేదు, మమ్మీ సెల్ఫీ దిగుతుంది.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమైంది, ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చేసేదానివి, ఈరోజు ఏడు గంటలకు వచ్చావు?
ఇంటికి వచ్చేద్దామని బస్సు ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర చిల్లర లేదని టికెట్ వెనకాతలు టెన్ రూపీస్ రాశారండి. సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు. అందుకే బస్సు ఎక్కడి వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను.
బుజ్జి, మీ కాలేజీలా లెక్కలుల్లా నువ్వే ఫస్ట్ అంట కదా బుజ్జి?
అవును బావా.
నేను ఒక లెక్క అడుగుతా, చెప్తావా బుజ్జి?
చెప్తా.
ఐదు నుంచి పది దాకా టక టక చెప్పు.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పది అయినాక
జాకీ రాణి భాష. బావా.
ఆ చెప్పు బుజ్జి.
నేను ఒకటి అడుగుతా, చెప్తావా?
ఆ అడుగు బుజ్జి, చెప్తా.
కరెక్ట్ చెప్తావా?
ఆ కరెక్ట్ చెప్తా బుజ్జి, అడుగు.
నేను ఒకవేళ చచ్చిపోతే ఏం చేస్తావు బావా?
నేను కూడా చచ్చిపోతా బుజ్జి.
నా బంగారం బావా, మస్తు ప్రేముంది బావా నీకు.
బొంగేం కాదు, మొన్న డాక్టర్ దగ్గరకు పోతే డాక్టర్ నాకు చెప్పిండు, ఎక్కువ సంతోషం వస్తే తట్టుకోలేవు చచ్చిపోతావు అని చెప్పిండు.
నా నీ పాట విన బాగుంది.
వింటా, ఎందుకు వినా? నీ మాట వింటా, మీ అమ్మ మాట వింటా, మీ డాడీ మాట వింటా.
బుజ్జి, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకోనంటే నువ్వేం అడుగుతా?
వంద నైటీలు అడుగుతా.
ఓరి మీ దుంప.